పిఎస్ఆర్ ఆంజనేయులు బెదిరించారు, ఎస్ఆర్కే వద్ద లొంగిపోవాలన్నారు. పీజీ అంటే ఏపీజీఏ రాష్ట్ర అధ్యక్షుడు సూర్యనారాయణ కీలక ప్రెస్ మీట్. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఏపీజీఏ రాష్ట్ర అధ్యక్షుడు సూర్యనారాయణ గారు అయితే చెప్తున్నారు, వైకాపా హయాంలో ఉద్యోగుల సమస్యలపై పోరాడుతున్న సమయంలో ఎన్నో బెదిరింపుల్ని ఎదుర్కొన్నానని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సూర్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. చిత్తూరులోని are and B అతిథి గృహంలో ఆయన మాట్లాడారన్నమాట. ఆనాడు వైకాపా హయాంలో ఉద్యోగులు చేపట్టిన ఉద్యమ సమయంలో ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు తమకు వీడియో కాల్ చేశారని, ప్రభుత్వంలోని పెద్దల పేర్లు చెప్పి ఉద్యమాన్ని ఆపాలని హెచ్చరించారని ఆరోపించారు. ప్రభుత్వంలో ఉన్న ఎస్ఆర్కే అనే వ్యక్తి వద్ద ఇక్కడ ఉన్న లొంగిపోవాలని వాపోయారు. ఓ అధికారిగా ఉండి కూడా ఇలా మాట్లాడడం తగదని ఆంజనేయులతో చెప్పానని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం స్పందించి ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేక ట్రైబ్యునల్ ఏర్పాటు చేయాలని, పెండింగ్ బకాయిలు త్వరగా విడుదల చేయాలని విన్నవించారు. బకాయిలను ఏ రూపంలో చెల్లించాలనే అంశంపై ఉద్యోగుల అభిప్రాయాన్ని సేకరించేందుకు జిల్లాల పర్యటన చేస్తున్నట్లు ఆయన అయితే వెల్లడించారు. సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్, ఉపాధ్యక్షులు కూడా ఇందులో పాల్గొన్నారన్నమాట. సో ఈ విధంగా చూశారు కదా, మొత్తంగా సూర్యనారాయణ గారి సంచలన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.